Hi hello welcome to Leela creation. నేను మీ లీలావతండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇక ఈరోజు వీడియో విషయానికి వస్తే కస్టమర్ శారీ అండి. ఇది మంచి చిలకపచ్చ కలర్ అనమాట. చిలకపచ్చకి గోల్డ్ వీవింగ్తో వచ్చిన శారీ మొత్తం. బార్డర్ వచ్చేసేమో పింక్ షేడ్లో వచ్చింది. ఇంకా కస్టమర్ పింక్ కలర్ ఆ పట్టు బ్లౌజ్ మీద వర్క్ చేయమన్నారండి. శారీలో బ్లౌజ్ వద్దని చెప్పారు. ఇలా ఉంది. ఫ్రంట్ బ్యాక్ ఒకటే ఫ్రేమ్లో కంప్లీట్ అయిపోయింది. అయితే మనం ఇప్పుడు అబ్డేట్ వర్షన్ డిజైన్ చూస్తున్నాం కదండి, అందులో ఫోర్త్ బ్లౌజ్ అనమాట. ఇవాళ ఫోర్త్ డే వీడియో ఇది, ఫోర్త్ బ్లౌజు. ఈ బ్లౌజ్తో లాస్ట్ అండి. ఇప్పటి వరకు సేమ్ డిజైన్ నేను ఫోర్ బ్లౌజెస్ చూయి చేశానమాట. మీకు చూపించడం కోసం ఈ వీడియో అండి. డిజైన్ అయితే ఎలా ఉంది, కట్ వర్క్ డిజైన్ మొత్తం చిలకపచ్చ థ్రెడ్ తీసుకున్నానండి నేను. అండ్ గోల్డ్ జరీ యూజ్ చేశాను. అయితే మధ్యలో ఆ చిన్న చిన్న డాట్స్కి మాత్రం pink self colour blouse piece colour thread తీసుకున్నాను. డిజైన్ అయితే చాలా బాగుందండి. సేమ్ పాత డిజైను, ఇది ఒకటే డిజైను. మీకు వీడియోస్లో డైలీ నేను చెప్తూనే ఉన్నాను. అయితే ఈ వీడియోకి పాత వీడియో కూడా ఆల్రెడీ అంతకుముందు చేసిన ఏం వీడియో అంటే అది మనం స్పెషల్ వీకెండ్ కట్ వర్క్ అని చెప్పుకున్నాం కదా, ఆ వీకెండ్లో ఒక బ్లౌజు మిగిలిపోయిందని కూడా నేను చెప్పాను. అది కంప్లీట్ అయిపోయిందండి. ఈ డిజైన్తో పాటు ఈ వీడియోతో పాటు ఆ వీడియో కూడా యాడ్ చేశాను, చూద్దాం ఇప్పుడు అది కూడా. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇదండి. దీని తర్వాత వచ్చే నెక్స్ట్ వీడియో హ్యాండ్స్ని ఈ హ్యాండ్స్ని గమనించండి. ఇది అప్డేట్ వర్షన్ అని చెప్పిందే నేను అందుకు. ఇది క్రాస్ లైన్స్లో బూటీస్ అనమాట. మనం దీని తర్వాత వచ్చే వీడియోస్లో స్ట్రైట్ లైన్స్ వచ్చి చిన్న చిన్న డాట్స్ వస్తాయి, అది మాత్రం మీరు గమనించాలి. అందుకే దీన్ని అప్డేట్ వర్షన్ అనంది నేను. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తాయండి. ఇంకా ఈ హ్యాండ్ అయితే నేను థ్రెడ్ కూడా కటింగ్ చేసుకోలేదు, అలానే ఉంది. ఇవేమో లత్కన్స్, నాలుగు ఫ్లవర్స్ వేసుకుంటే టూ లత్కన్స్ అవుతాయి కదండి, అలా అన్నమాట. ఇంకా రేపటి నుంచి వేరే వేరే డిజైన్స్ చూద్దామండి. ఈ రోజుతో లాస్ట్ ఈ ఈ డిజైన్లో లాస్ట్ పీస్ అనమాట. ఈ బ్లౌజ్ కలర్, ఈ కలర్ కాంబినేషను పాత డిజైన్ అని చెప్పాను కదా, పాతదేం కాదు, అందులో అప్డేట్ వర్షన్ ఇప్పుడు దాకా చూసింది. ఇదేమో అంతకుముందు వేసిన డిజైన్ అండి. ఇదన్నమాట కలర్ కాంబినేషను. శారీ కస్టమర్ తీసుకెళ్ళిపోయారండి. మన దగ్గర బ్లౌజ్ పీస్ అయితే ఉంది. శారీలో పీస్ తీసి అలా అట్టు పెట్టాను మీకు చూపించడం కోసం. ఇందులో ఇప్పటిదాకా మనం ఈ నాలుగు రోజుల నుంచి చూసింది ఈ డిజైన్లో అప్డేట్ వర్షన్ చూసాం. అప్డేట్ అంటే ఓన్లీ హ్యాండ్స్కేనండి, హ్యాండ్స్లో లైన్స్కి. ఇప్పుడు మీకు ఇందులో ఫోటో వచ్చుద్దండి, హ్యాండ్స్ ఫోటో పెట్టాను నేను, అది గమనించండి మీరు బాగా. ఇంక ఈ వర్క్ గురించి నేను చెప్పే పని లేదు కాబట్టి నేనేం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. ఓన్లీ హ్యాండ్స్ గురించే మాట్లాడుకుంటున్నాం మనం ఇప్పుడు. అబ్డేట్ వర్షన్ అని అనేది హ్యాండ్స్ ఇప్పుడు దాకా క్రాస్ లైన్స్లో బూటీస్ చూసాము, ఇది అంతకుముందు డిజైన్ అండి. ఇవి కూడా వీకెండ్ స్పెషల్ వీకెండ్ డిజైన్స్ అని చూపించాను మీకు. అందులో లాస్ట్ లాస్ట్ బ్లౌజ్ కాదులేండి, ఇంకా రెండు మూడు బ్లౌజెస్ ఉన్నాయి ఉన్నట్టున్నాయి, అవి ఏదో ఒక వీడియోస్లో పెడుతూ ఉంటానులే. అయితే మాత్రం ఈ వర్క్స్ చాలా చేశానండి, బాగా ఎక్కువ ఇది వచ్చిందనమాట. ఈ ఈ డిజైన్కి మంచి రెస్పాన్స్ వచ్చింది కస్టమర్స్ దగ్గర నుంచి. డిజైన్ అయితే అంత నీట్గా ఉందండి. హ్యాండ్స్ ఫో వీడియో మిస్ అయిందిలేండి, నేను ఫోటో పిక్ పెడతాను. ఇప్పుడు పిక్ చూద్దాం, హ్యాండ్ పిక్స్. మీరు బాగా గమనించాలి హ్యాండ్స్ని మాత్రం, ఎందుకంటే స్ట్రైట్ లైన్స్ వచ్చి చిన్న డాట్స్ వచ్చినాయి ఈ డిజైన్కి. ఇప్పటిదాకా మనం ఈ నాలుగు రోజుల నుంచేమో క్రాస్ లైన్స్లో బూటీస్ చూసాము. ఈ బ్లౌజ్ పీస్ అండి, శారీలో బ్లౌజ్ పీసు. దీని మీద వర్క్ బాగోదు కాబట్టి ఆ పట్టు తీసుకొచ్చి వర్క్ చేయమన్నారు. అలా గోల్డ్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకొని నేను ఆ వర్క్ కంప్లీట్ చేసేసాను. చూడండి, మీరు బాగా అబ్జర్వ్ చేయండి, హ్యాండ్స్ వస్తాయండి. ఇప్పుడు హ్యాండ్స్ ఫోటో పెట్టాను నేను ఆల్రెడీ. ఆ హ్యాండ్స్ ఫోటోని చూడండి, స్ట్రైట్ లైన్స్, స్ట్రైట్ లైన్స్లో చిన్న చిన్న డాట్స్ అండి. ఫ్లవర్ క్రాస్ లైన్ కాదు, ఫ్లవర్ బూటీ కాదు. ఇదిగోండి హ్యాండ్ ఇదే చూడండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. ఓకే, thank you. రేపటి వీడియోలో కలుద్దాం.